Kathavani శ్రోతలందరికీ telugushortdictionary పదకొండుకి స్వాగతం. ఈనాటి ఈ షార్ట్లో ఓ అనే అక్షరంతో వచ్చే కొన్ని పదాలకు అర్థాలను తెలుసుకుందాం. ఓ బ్రహ్మ, ఓంకారము, ప్రణవము. ఓకము ఇల్లు, ఆశ్రయము. ఓకరించు వాంతి చేయు, అసహించుకొను. ఓకు దుర్భిణి. ఓగాత్యము అమంగళము. ఓగితము అర్హమైనది. ఓగిరము అన్నము. ఓగు కీడు. ఓఘము సమూహము. ఓజస్సు బలము, ఉత్సాహము. ఓడంగి పడవ నడిపేవాడు, సారంగు. ఓడిక ప్రవాహము. ఓము రక్షించు. ఓలా నెపము. ఓలి కన్యాశుల్కము. ఓజ గురువు. ధన్యవాదాలు.